చూసారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇవైతే తినడానికి అయితే చాలా బాగుంటాయి, తీయగా ఉంటాయి అనమాట. తీసుకోండి బా,
మెల్లగిసిర్రే,
ఏం కాదులే బా పట్టు.
జాగ్రత్త చూసుకో. ఈ ఆకు కూడా వేసిడు దాంట్లో.
ఫ్రెండ్స్ చూసారా, కాలినవి బొగ్గుల్లా కనిపిస్తున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. ఈరోజు మా గిరిజన ప్రాంతాల్లోని ఇట్లాంటి వేసవి కాలంలో ఎక్కువగా నల్ల జీడి పళ్ళు అయితే దొరుకుతుంటాయి మా అడవుల్లోని. మేమైతే ఆ నల్ల జీడి పళ్ళకు వచ్చేటువంటి గింజల్ని వేరు చేసి, అంటే నల్లగా ఉంటాయి కదా, ఆ గింజల్ని వేరు చేసి కాల్చి ఆ పప్పుని వేరు చేసి మేమైతే తింటాము. ఈరోజు అయితే మేము ఆ పప్పుని, అంటే ఆ నల్ల జీడి పప్పుని ఏ విధంగా వేరు చేస్తారు, అది ఎలా తింటారు అనేది ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాము. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం అక్కడ వెళ్ళే ముందు మా పక్కనే చూసారు కదా, ఇక్కడైతే పనస చెట్టు అయితే కనిపిస్తుంది. చాలా పెద్ద పనస చెట్టు. ఈ పనసకాయలు మాత్రం చాలా బాగుంటాయి. అట్లానే పండిన ఆ పండు కూడా చాలా బాగుంటుంది అనమాట. పెద్ద పెద్ద తనులు ఉంటాయి. కానీ ఈసారి మాత్రం అంత కాపు అయితే రాలేదు. లేకుంటే ప్రతి సంవత్సరం కూడా చాలా ఎక్కువనే వస్తాయి అన్నమాట కాయలను కూడా.
ఫ్రెండ్స్ చెట్టు దగ్గరికి అయితే వస్తాము. ఇదిగో మా ముందరే ఉంది, ఎంత దూరం అయితే కాదు, మా ఊరికి చాలా దగ్గర అనమాట. చూస్తున్నారు కదా, మీకు చిన్న కనిపిస్తుండొచ్చు ఆ చెట్టు అయితే. చెట్టు దగ్గరికి వెళ్తే మీకు ఆ పిక్కలు ఏ విధంగా ఉంటాయని చూపిస్తాం మీకు.
మేమైతే పిక్కలు అంటాం, అంటే గింజల్ని, చిన్నగున్న గింజల్ని అయితే గింజల్ని అని పిలుస్తాం మా ప్రాంతంలోని. అలానే కొద్దిగా పెద్దగా ఉండే గింజల్ని అయితే పిక్కలని పిలుస్తాం అనమాట. ఇదిగో చెట్టు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంటుంది. ఇప్పుడు పళ్ళు అనేవి తక్కువలో ఉంటాయి. ఆ పళ్ళన్నీ కూడా ఎండిపోయి ఎండకి చాలా గట్టిగా ఉంటాయి. తినడానికి అయితే చాలా స్వీట్గా ఉంటాయి అనమాట. కిందనైతే ఆ పడిపోయిన గింజలు అయితే ఉంటాయి, మనకు అవే కావాలి. తర్వాత చెట్టు పై నుంచి కూడా మనం తీసుకోవడానికి అవుతుంది అనమాట.
అవే
వీలైతే అది కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కిందన ముందు ఉండేవి చూద్దాం రండి. ఉన్నాయి రాజు?
ఉన్నాయి బాగానే ఆకులు ఉన్నాయి కదా, ఆకుల లోపలికి వెళ్ళిపోయాయి కొన్ని.
అంటే ఈ ఎండిపోయిన ఆకులు ఉన్నాయి రాజు, తీసుకోవడానికి కొద్దిగా ఇబ్బంది ఉన్నాయి.
అందులో వెళ్ళిపోయాయి.
ఇదిగో కనిపిస్తున్నాయి, రండి మీకు చూపిస్తాం.
ఇంకేవో తినేసి ఉన్నాయి బా ఇవి.
పక్షులు రా, గబ్బిలాలు రాత్రిపూట అవి ఎక్కువ తింటుంటాయి ఈ పళ్ళు.
అవును మరి
ఫ్రెండ్స్, పండిన పళ్ళు అయితే ఈ విధంగా కనిపిస్తుంటాయి. కొన్ని పచ్చివి కూడా ఉన్నాయి, చూసారు కదా, ఇదిగో పచ్చగా కనిపిస్తున్నాయి. పండినవి అయితే కనుక గింజలు అయితే, అంటే ఈ పిక్కలు అయితే కనుక నల్లగా ఉంటాయి. ఈ పళ్ళు అయితే కనుక ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంటాయి. కొన్ని ఎండిపోయినవి కూడా ఉన్నాయి, ఇక్కడ చూసారు కదా, ఇదైతే ఎండిపోయింది. ఇది తినొచ్చు, చాలా మంచిగా ఉంటుంది. ఈ విధంగా చెట్టు పైన పండినవి కూడా ఉంటాయి. అట్లానే మనం ఈ పళ్ళు తీసుకెళ్ళి ఎండలో ఆరబెట్టినా కూడా ఈ విధంగా గట్టిగా తయారవుతాయి అన్నమాట. అవి కూడా స్వీట్గానే ఉంటాయి. ఇప్పుడైతే మనము గింజలు అయితే ఏరుకుందాం. దీంట్లోనే నల్లగా జీడైతే ఉంటుంది. రెండు ఒకసారి దగ్గర ఇక్కడ చూసారు కదా, చిన్నగా అయితే ఇక్కడ అంటుకుంది. ఇది ఇది శరీరానికి అంటుకుంది అనుకోండి, దద్దులతో పాటుగా చిన్న చిన్న కురుపులు వస్తాయి. అది పెద్దగా ఇదైపోద్ది అనమాట. చిన్న ర్యాషెస్ లాగా వచ్చి అది దురద దురదగా ఇట్లా ఫామ్ అయిపోయి పండు తింటున్నప్పుడు నోటి కూడా ఒక్కొక్కసారి తగులుతుంటుంది అనమాట.
పుండు
అప్పుడు ఇదంతా కూడా ఇదైపోయి ఉంటుంది, స్ప్రెడ్ అయిపోయి నల్లగా మారిపోయి పుళ్ళు అయిపోతుంటాయి అట్లా. అందుకోసమే చాలా జాగ్రత్త. ఇదిగో నా చేతి కూడా అంటుకుంది. ఇదిగో
చిన్నపిల్లలకి చూడాలి బావా, ఇంకా భయంకరంగా ఉంటుంది.
చిన్న చిన్న పిల్లలు అయితే భయంకరంగా అది అంటించుకుని ఉంటారు అనమాట, ఇదంతా రాసుకుని ఉంటారు.
అప్పుడు నేను స్కూల్కి వెళ్ళినప్పుడు చాలా అంటుకునేది బా.
తమ్ముడు తీ తీసిరా.
మా స్కూల్ దగ్గర చాలా చెట్లు ఉండేవి అనమాట, అక్కడికి వెళ్ళి తినేవాళ్ళము.
ఇదిగో ఫ్రెండ్స్, ఇదైతే తమ్ముడు చేసాడు అనమాట, చిన్న దొన్న ఏదో దాని ఆకులతోనే తయారు చేసినాం.
దాని ఆకులతో తయారు చేసాడు మనోడు.
ఎక్కువ మన ప్రాంతాల్లోని శోభ అనే ప్రాంతం ఉంది, ఊరుంది కదా, అక్కడ ఎక్కువ ఉండేది అప్పుడు.
శోభ
నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళతో వెళ్ళేవాడిని అక్కడ ఆ ఊరికి.
అమ్మ
వెళ్ళినప్పుడు ఆ ఊరు వాళ్ళు ఎక్కువ ఈ చెట్ల నుంచి ఇవి తీసుకునేవాళ్ళు. తర్వాతనేమో ఈ పిక్కలు కూడా అమ్ముతారు, ఇప్పటికీ అమ్ముతారు మన ప్రాంతాల్లో.
అమ్ముతారు బా,
వీటికి ఒక కిలో వచ్చి ముప్పై నుంచి నలభై రూపాయలు అనమాట. మెడిసిన్గా కూడా పనికి వస్తుంది. మా వాళ్ళు అయితే ఎక్కువగా కాళ్ళు పగుళ్ళ కంటే వ్యవసాయ పనులకి వెళ్తుంటారు కదా, పొలం పనులకి, తర్వాత నీళ్ళలోని దిగి ఎక్కువ పని చేయాల్సి అయితే ఉంటుంది. అట్లాంటి పని చేసేటప్పుడు కాళ్ళు పగులు అయితే వస్తాయి. అట్లాంటి టైంలోని ఇక్కడ ఉన్నటువంటి ఫ్లూయిడ్ ఉంటుంది, ఆ నల్ల జీడితోని కాళ్ళు పగులుకి అయితే మా వాళ్ళు రాస్తారు. అది రాయడం వల్ల ఒక రెండు మూడు రోజుల్లో మంచి రిలీఫ్ వస్తుంది అనమాట. కొద్దిగా తగ్గడానికి కూడా ఇది దోహదపడుద్ది. సో దీంట్లో మంచిగా ఔషధ లక్షణాలు కూడా ఉంటాయి అనమాట. అందుకు బయటికి కొంటున్నారు అనుకుంటున్నాం, అట్లనే లోపల ఆ పప్పును కూడా వేరు చేస్తారేమో ఒకరు కొన్ని కదా,
వేరు చేస్తారేమో బా. మరి ఆ జీడి ఎన్ని రకాలుగా మరి ఉపయోగపడుతుంది మనకు తెలియదు కానీ
తెలీదు. కానీ వీటిని కొంటారు. ఒకప్పుడు జీసీసీ అయితే కొనేది, కానీ ఇప్పుడు బయట మార్కెట్లోని బయట వ్యక్తులు ఎక్కువ తీసుకుంటారు అనమాట.
దళారులు లాంటి వాళ్ళు తీసుకుంటున్నారు.
తీసురా తమ్ముడు, పోసేద్దాం. ఇవైతే తీసుకొని మనం చక్కగా నిప్పుల పైన కాల్చుదాం. చాలా బాగుంటుంది. లోపల ఉన్న పప్పు మాత్రం చాలా బాగుంటుంది. మీకైతే ఎక్కువగా ఇవి దొరుకుతుండొచ్చు, జీడిపప్పు అయితే దొరుకుతుంటుంది మా ప్రాంతాల్లో. అవి అయితే తక్కువ, ఎందుకంటే ఇది శీతల ప్రాంతం కాబట్టి ఇవైతే ఎక్కువ దొరుకుతుంటాయి మా ప్రాంతాల్లోని.
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఎండిపోయినవి ఉన్నాయి, తీసుకుందాం. ఇవి ఎండిపోయినవి చాలా బాగుంటాయి, తీయగా ఉంటాయి అన్నమాట, ఎటువంటి పులుపుగానే ఉండదు. ఇదిగో తీసుకున్నాం, పడిపోతాయి కొన్ని. చూసారు కదా ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇవైతే తినడానికి అయితే చాలా బాగుంటాయి, తీయగా ఉంటాయి అన్నమాట, కొద్దిగా గట్టిగా ఉంటాయి కాకపోతే. తీసుకోండి బా,
మెల్లగిసిర్రే.
ఏం కాదులే బా పట్టు.
ఓరి
ఓడియా ఒక్కటి మిగిలిన చెట్లు.
Super super
friends మనమైతే కొన్ని తీసుకుందాం, చెట్టు పైన ఉన్నవి
రాజు. కొన్ని పండిన వాటిలోని పురుగులు ఉన్నాయిరా లోపల.
బాగా పండిపోయాయి కదా బా, అందుకని పురుగు పట్టాయి అవి.
అదే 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 అనుకుంటున్నాను నేను కూడా.
లేకపోతే బాగానే ఉంటాయి అవి. కొన్ని తీసుకుంటుంటే పడిపోతున్నాయి బా, ఇవి బాగా ఎండిపోయి ఉన్నాయి.
మెత్తగా ఉన్న పండినవి అయితే మాత్రం పక్షులు తింటున్నాయి రాజు గబ్బిలాలు.
అవును బా,
ఇలా ఎండిపోయినవైతే పురుగులు పడుతున్నాయి. ఈ పక్షులు తినలేవు కదా ఇంత గట్టిగా ఉన్న వాటికి.
అవునవును. ఫ్రెండ్స్ ఇవైతే తీసుకున్నాం, చెట్టు పైన కిందకి వెళ్ళిపోయి పళ్ళు ఉన్నాయి కదా, ఇవైతే తిందాము.
ఫ్రెండ్స్ ఇదిగో ఫ్రెండ్స్, ఇవైతే తీసుకున్నాము. ఈ గింజలు అయితే ఇన్నోటి అయితే అయ్యాయి, ఒక కిలో అయ్యాయి అనమాట. తర్వాత మన రాజు చేతిలో కూడా ఉన్నాయి, చెట్టు పైన తీసుకున్నవి. ఈ ఎండిపోయిన పళ్ళు, తర్వాత ఈ గింజలు కూడా ఉన్నాయి. ఈ పళ్ళు అయితే తీసుకుని తినేద్దాం. తర్వాత ఈ గింజలు అయితే మనం కాల్చుకుని తిందాం. రండి, ఆ చెట్టు నీడలో వెళ్ళిపోదాం. ఈ పని చెట్టు కిందనే బాగుంటుంది. ఇక్కడ కూర్చుందాం, లేకుంటే బాగుంది కదా.
ఇక్కడిక్కడ కూర్చుందామా కింద పక్క.
ఓకే ఓకే బాగుంది. ఇక్కడ కూర్చుందాం ఫ్రెండ్స్, ఇక్కడైతే బాగుంది చల్లగా.
హాయ్, ఇవి తిందాం ఇప్పుడు.
వీటిని మనం నిప్పుల పైన కాల్చిన తర్వాత కూడా అప్పుడే తినకూడదు, అంత మంచిగా ఉండదు. ఒక రోజు ఉంచిన తర్వాత, అంటే ఒక రాత్రి పోయిన తర్వాత అప్పుడు తినాలి. ఈ లోపల ఉన్న ఈ యొక్క గుజ్జు కానీ ఈ యొక్క పలుకు అనేది అప్పుడు మంచి టేస్ట్ అనేది ఉంటుంది. పురుగులు కూడా ఉంటాయి.
చూసుకొని తిను బా, పురుగులను తింటావు.
బాగుంది.
ఓకే
మేమైతే చిన్నప్పుడు ఇట్లానే తీయడానికి చాలా గట్టిగా ఉంటాయి, అందువల్ల మేము ఏం చేస్తామంటే ఇట్లానే తినేస్తుంటాం అనమాట. ఒక్కొక్కసారి వీటిని కొరకబోయి ఈ యొక్క పిక్కను కూడా కొరికేస్తుంటాం, అంటే ఈ గింజను కూడా కొరికేస్తుంటాం. దీంట్లో ఉన్న జీడి అనేది నోటికి అంటుకుంటుంటుంది అనమాట. అప్పుడు ఇట్లా పుండ్లు అయిపోతుంటాయి.
మంచిగా అవుతుంటాయి అప్పుడు అన్నం కూడా తినలేము.
అవును,
నాకైనా అంటుతుంది.
ఇది కేవలం కాళ్ళ పగుళ్ళకే కాదు, మా వాళ్ళు జీరే చెట్లు కోస్తుంటారు కదా, జీరిగ చెట్లకి వీటిలో ఉన్నటువంటి ఆ ఫ్లూయిడ్తోని రాస్తారన్నమాట ఆ గేర పైన. అలా రాయడం వల్ల అది తడి ఆరిపోకుండా ఉండి మంచిగా కళ్ళు అనేది ఊరుతాయని మా వాళ్ళు అయితే నమ్ముతారనమాట. ఇది అందులో వాడతారు ప్రధానంగా. అది
ఎక్కువగా అయితే అక్కడ వాడుతున్నారు బా ఇప్పుడు.
ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ యొక్క నల్లజీడి పళ్ళును తిన్నారో కింద కామెంట్ చేయండి. అట్లానే ఈ పప్పు, ప్రధానంగా ఈ పప్పు ఎంతమంది టేస్ట్ చేశారనేది కింద కామెంట్ చేయండి. రుచికి అయితే మాత్రం చాలా బాగుంటాయి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, తినే ఉంటారు. తినే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి, మాకు కూడా తెలుస్తుంది.
బాగుంది.
ఫ్రెండ్స్ ఇవిగో మంట కోసం పిక్కలు కాల్చడానికి తీసుకొచ్చాను కర్రలు. సరిపోతాయా?
సరిపోతాయిలే.
ఓకే. ఇక్కడైతే కొన్ని పెట్టుకున్నాం, ఇవి కూడా పెట్టుకుందాం.
మరి అగ్గిపెట్టి తీసుకొచ్చారా రాజు?
తీసుకొచ్చాను.
రాజు తీసుకొచ్చాడు బా.
ఓకే, జేబులో ఉంది కదా భద్రంగా,
ఉంది ఉంది, భద్రం సుమి.
వెళ్తాడు లేదంటే అన్ని చేస్తాం, అన్ని మర్చిపోతాం ఒక్కొక్కటి.
అందుకనే
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మంట వెలిగిద్దాం. అమ్మ గాలి వీస్తుంది, ఆరదు.
ఆరిపోయింది ఆరిపోయింది ఆరిపోయింది.
లైట్గా గాలి వీస్తుంది, చూసుకో ఆరిపోతుంది.
అవును ఓకే ఫ్రెండ్స్, ఈ మంటనైతే కాసేపు మండనిద్దాం. మండిన తర్వాత తీసుకున్నాం కదా పిక్కలు, అవి తీసుకొచ్చి ఇందులో పోసేద్దాము. మామూలుగా వేడైతే లేదు.
ఒకవైపు ఎండ కాస్తుంది చిన్నగా.
మరోవైపు ఈ మంట.
ఇదిగో మా వాళ్ళైతే ఇక్కడ కూర్చున్నారు,
గణేష్ ఏదో చేస్తున్నాడు బా,
పిక్కలు తీస్తున్నాను నేను.
పిక్కలు తీస్తున్నారు. తమ్ముడైతే చాలా దూరంలో కూర్చున్నాడు.
చాలా డేంజర్ గురువు మంటతో. ఫ్రెండ్స్ చూసారు కదా, మంట అయితే రెడీ అయిపోయింది. ఈ మాత్రం మంట వస్తే మనకు చాలు. ఇప్పుడైతే ఆ పిక్కల్ని అయితే పోసేద్దాం ఇందులో. తీసిరా అన్న, ఇటు పక్కన ఉండి తీసిరా. అమ్మో మామూలుగా లేదు మంట మాత్రము.
బాగా వేడిగా ఉంది. పోసేద్దాం పోసేద్దాం.
పోసేద్దాం పోసేద్దాం.
జాగ్రత్త చూసుకో, ఈ ఆకు కూడా వేసాడు దాంట్లో.
అదే అదే అదే.
పెట్టు
ఓకే
దాంట్లో నిప్పులు పడతాయి.
ఇప్పుడు అది కప్పేయండి. ఓకే,
కప్పేద్దాం ఇది. చాలా బా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చేస్తాం మేము. ఇదనమాట. ఇప్పుడైతే దాంట్లో ఉన్న ఏమంటారు జీడి అంతా కూడా కాలిపోయి మంట అయితే వస్తుంది, లోపల ఉన్న గుజ్జు అనేది మిగులుతుంది అనమాట.
అన్న చిన్న కర్రపుల్ల ఒకటి తీసుకురా అన్న కలపడానికి.
మంట అయితే మామూలుగా మండట్లేదు. ఇదిగో చూసారు కదా, ఈ నల్ల జీడి ఈ విధంగా కాల్చేటప్పుడు పైకి అయితే తుల్లుతూ ఉంటాయి అనమాట ఆ గింజలు అయితే. అందులో జీడి ఉంటుంది, కొద్దిగా దూరంగా మనం ఉండాల్సి అయితే ఉంటుంది. అందుకని మేము కొద్దిగా డిస్టెన్స్లో అయితే వచ్చాము. ఇదిగో చూసారు కదా, ఈ జీడి పీకలు కాలేటప్పుడు మంచి మంట అయితే వస్తూ ఉంటుంది. ఎందుకంటే దాంట్లో ఉన్న జీడి అనేది మంచి మంటనైతే అది పుట్టిస్తూ ఉంటుంది అనమాట. చూసారు కదా, మంట అయితే మాత్రం మంచిగా వస్తుంది. ఇది ఈ విధంగా కలుపుతూ ఉండాలి ఆ మంట తగ్గేంత వరకు. ఆ మంట తగ్గిందనుకోండి దాంట్లో ఉన్న జీడి అనేది బయటకు పోయిందని మనకు అప్పుడు తెలుస్తుంది అనమాట. ఈ లోపల ఉన్నాయి చూడు రాజు, ఇది మాడిపోతున్నాయి.
అమ్మో చూడు బా జీడితులుద్ది
అబ్బో అదే కదా, చూసావా ఎట్లా వస్తుంది ఇది?
మంట.
ఏదో మీథేన్ గ్యాస్ లాగా వస్తుంది ఇది. ఇదిగో వామ్మో.
అమ్మా లెగు గురు దగ్గర లెగ్గు.
భయపెట్టిస్తుంది బా.
మామూలు ఇది మామూలుగా రావట్లేదు అవి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మంట తగ్గింది కాబట్టి ఇప్పుడైతే మనము తీసేద్దాం. ఇవైతే కాలిపోయి రెడీ అయిపోయాయి అనమాట. ఆరిపోయిన ఈ నిప్పులు ఇవి ఒకే రంగులో కనిపిస్తున్నాయిరా, ఏవో అర్థం కావట్లేదు వీటిలో. ఈ పొగ అనేది బాడీకి పడితే వాపు అనేది వస్తుందని మా వాళ్ళు అయితే చెప్తారు. మరి ఎంతవరకు అది వాస్తవం మనకైతే తెలియదు కానీ సో జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి.
పట్టించి చూద్దాం ఒకసారి.
ఆ స్మెల్ కూడా మంచిది కాదంటారు.
ఆ జీడి వాసన తగులుతుంది బా, డిఫరెంట్గా ఉంది అది.
అవునా, డిఫరెంట్గా ఉంది, పీల్చుకో, సూపర్గా ఉంటుంది,
ఇది ఏమో ఇంత అయిపోతానే మీద కప్పలాగా.
మంచి పెర్ఫ్యూమ్ రా అది.
అవునవును ఫ్రెండ్స్, ఈ కాలినవి ఈ దొన్నలు అయితే తీసుకుందాము. మామూలు కాలట్లేదు చేయి కూడాను. ఫ్రెండ్స్ చూసారా కాలినవి బొగ్గుల్లా కనిపిస్తున్నాయి ఇవి,
మరి అది ఉండేదే నల్లగా ఉంటాయి రవి.
ఏదో కరకర ఆడుతున్నాయి బా అవి.
మరి లోపల అదంతా పోయింది కదా జీడి.
అవును ఫ్రెండ్స్, కాల్చిన జీడి పిక్కలు అయితే ఇక్కడ ఉన్నాయి చూసారా. ఇప్పుడైతే వీటి పగలగొట్టుకొని లోపల ఉన్న పప్పును అయితే తీసి తిందాం ఇప్పుడు.
భలే కనిపిస్తుంది రాజు ఇది.
అవునా
ఇదిగో లోపల పప్పు అయితే ఈ విధంగా అయితే ఉంటుంది.
తీసేబా,
మనము ఈ విధంగా చేసి ఒకేసారి తినేస్తున్నాం కానీ ఒక రోజు ఉంచి తింటే భలేగా ఉంటుంది రాజు.
బా చాలా బాగుంటుంది బా. అంటే ఆ టేస్ట్ కూడా కొద్దిగా మారుద్ది ఇంకా
అవును మారుద్ది.
మనం వెంటనే తినేదానికంటే ఒక రోజు పెట్టి తింటే ఎక్కువ బాగుంటుంది.
మీరు ఎప్పుడైనా అట్లానే ట్రై చేయండి. అంటే మీ ప్రాంతంలో దొరుకుతుంటే ఒక రోజు ఉంచి, అంటే ఇట్లా కాల్చి ఒక రోజు ఒక నైట్ తర్వాత అప్పుడు తినండి, చాలా బాగుంటుంది.
ఇక్కడ ఉంది బా, ఇదిగో బాగుంది ఇది,
బాగుందా? నల్ల కనిపిస్తుంది కదరా.
బాగానే ఉంటాయి బా. కొన్ని కొన్ని మాడిపోయి ఉన్నాయి కానీ బాగున్నాయి. మనకి జీడిపప్పులాగానే ఉన్నాయి బా, కాకపోతే ఆ జీడిపప్పు అనేది కొద్దిగా పెద్దగా ఉంటాయి.
అవును పెద్దగా ఉంటాయి, ఇది చిన్నగా ఉంటుంది. చూసారు కదా, ఇది ఇది భలేగా వచ్చింది ఇది.
మంచిగా వచ్చింది ఇది.
భలే టేస్ట్ ఉంది అది.
చాలా బాగున్నాయి బా నిజంగా.
మేమైతే ఈ గింజలే కాదు, వీటితో పాటు ఆ పండు ఉంటుంది కదా, అది కూడా మేము మంచిగా కాల్చుకొని తింటాం. అట్లానే ఎండలో ఆరబెట్టి కూడా తింటాం. ఆ వీడియో కూడా చేసాము గత సంవత్సరం. మేమైతే దీన్ని జీడిపళ్ళని పిలవము, చీడిపళ్ళని పిలుస్తాం మా భాషలో. అందుకని చీడిపళ్ళని తమ్నైల్ ఉంటుంది ఆ వీడియోకి. ఇదంతా కూడా జీడినేమో రాజు, ఇది నల్లగా మారిపోయింది
మరి
నల్లగా సరిపోతుంది, నల్లగా అయిపోద్ది వేలు.
కదా.
తినాలంటే చాలా కష్టం కానీ టేస్ట్ కోసం తినాలి. ఇంకా తింటుంటే ఆ రుచి మామూలుగా లేదు.
మన కెమెరామెన్కి ఉందా లేదా రాజు?
ఇంకా ఉన్నాయి కదా ఇదిగో.
ఉన్నాయి ఇవన్నీ ఆడుకోసమే.
సో చూస్తారు కదా ఫ్రెండ్స్ వీడియో అయితే, ఈ యొక్క నల్ల జీడి పిక్కలతోనే పప్పు అయితే ఈ విధంగా వేరు చేసుకొని తినొచ్చు. చాలా బాగుంటాయి, అచ్చం జీడిపప్పులానే ఉంటుంది ఇది కూడా. ఒకసారి ట్రై చేయండి, మీకు అందుబాటులో ఉంటాయి మీ ప్రాంతాల్లోనే. ఈ పిక్కలు అయితే మాకు ఎప్పుడు అందుబాటులోనే ఉంటాయి, ఎందుకంటే మా వాళ్ళు జీరిగ చెట్లు ఇదంతా కూడా తీస్తుంటారు కాబట్టి కొన్ని దొరుకుతూనే ఉంటాయి అన్నమాట. అట్లానే ఇంట్లో కూడా మంచిగా ఆయుర్వేదంగా పనికొస్తాయి కాబట్టి మా ఇంట్లో ఉంటూనే ఉంటాయి. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చి ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture ని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ఒకసారి మన ఛానల్లో ఉన్న వీడియోస్ ఒకసారి చూడండి. మీకు నచ్చితేనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.